నుడా లేఅవుట్పై వైస్ చైర్మన్ ప్రభుత్వానికి నివేదికనిచ్చారు. నుడాకు సంబంధించిన లేఅవుట్ అభివృద్ధి పనులు సక్రమంగా జరగలేదని, ఈ లేఅవుట్ను కాంట్రాక్ట్ తీసుకున్న కాంట్రాక్టర్ సకాలంలో పనులు పూర్తి చేయలేదని, దీనివల్ల నుడా లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు పలుసార్లు ట్రిబ్యునల్ను ఆశ్రయించారని, కాంట్రాక్టర్కు అనేకసార్లు పనులు పూర్తి చేయమని చెప్పినా పట్టించుకోలేదని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం జమ్మలపాలెం కావలి మున్సిపాలిటీ పరిధిలో ఉంది. ఈ గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల అరవై ఆరు, మూడు వందల అరవై ఏడు, మూడు వందల అరవై ఎనిమిది, మూడు వందల డెబ్బై తొమ్మిది, మూడు వందల ఎనభై, మూడు వందల ఎనభై రెండు, మూడు వందల ఎనభై ఐదు, మూడు వందల ఎనభై ఆరు, మూడు వందల ఎనభై తొమ్మిదిలలో తొంభై ఏడు పాయింట్ పదహారు ఎకరాల భూమిలో నుడా లేఅవుట్ను రెండు వేల ఇరవై ఒకటిలో చేపట్టారు. ఈ నుడా లేఅవుట్ ఆనాడు జగనన్న టౌన్షిప్ పేరుతో అభివృద్ధికి మార్గదర్శకాలు చేయటం జరిగింది. ఇక్కడ లేఅవుట్లో మూడు రకాలుగా ప్లాట్లు విభజించి నుడా అమ్మకాలు చేపట్టింది. ఈ ప్లాట్లలో సిమెంట్ రోడ్లు, ఫుట్పాత్లు, తాగునీరు, వీధి లైట్లు, పార్కులు వంటి మౌలిక సదుపాయాల కోసం నలభై ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో నుడా ఆమోదం తెలిపింది. ఈ పనులు పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా కాంట్రాక్టు పిలిచి వై మురళీమోహన్ రెడ్డికి ఈ అభివృద్ధి పనులను తొమ్మిది నెలల్లో పూర్తి చేయాలని నిర్ణయించింది. అయితే కాంట్రాక్టు పొందిన ఏజెన్సీ పలుసార్లు పని సమయాన్ని పొడిగించినా పూర్తి చేయలేకపోవడంతో కాంట్రాక్టర్ను పిలిచి పనులు పూర్తి చేయాలని ఆదేశించినా కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించాడని తెలిసింది. ఈ మేరకు ఈ MIG లేఅవుట్లపై రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదేశాలతో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించారని తేలింది. ఈ మేరకు ఈ MIG లేఅవుట్లపై రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదేశాలతో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించారని తేలింది. అభివృద్ధి పనులు రికార్డు చేసిన దానికి, బిల్లులు పొందిన దానికి సంబంధాలు లేవని, ఇంజనీర్లు తప్పుడు నివేదికలిచ్చి బిల్లులు పొందారని ఈ నివేదికలో పేర్కొన్నారు. సదరు కాంట్రాక్టర్ ఓ వైసీపీ నేత బంధువు అని తెలుస్తోంది.